gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం నిత్యం Japam చేసుకోవడానికి ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది అన్న విషయం గురించి తెలుసుకుందాం. నిత్యం Japam చేసుకోవడానికి ఇప్పుడు మనం తెలుసుకోబోయే నియమాలను శ్రద్ధగా ఆచరిస్తే మీరు చేసే Japam మంచి ఫలితాలనిస్తుంది. మంత్రాన్ని ఉచ్చరిస్తూ మంత్రార్థాన్ని మనసులో స్మరించడం అత్యంత ఫలదాయకం. కర్మేంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు వాటి వాటి ఆహారం. ఉదాహరణకు వాక్కుకు ఆహారం మాట్లాడడం ఇవ్వకుండా నిలిపివేసి మనిషి జీవించడానికి మాత్రమే తగినంత ఆహారం అందిస్తుంటే ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం కలిగి Japam మీద ఏకాగ్రత నిలబడుతుంది. ప్రారంభ దశ దాటిన వారికి కృష్ణపక్షంలో కన్నా శుక్లపక్షంలోనూ పౌర్ణమి నాడు Japam అత్యంత ఫలదాయకం. అమావాస్య ముందు వెనక రోజుల్లో మనసుకు మూఢత్వం కలుగుతుంది. జప వాతావరణాన్ని వీలైనంత వరకు మార్చుకుంటూ ఉంటే మంచిది. రోజూ భగవద్గీతలో రెండవ అధ్యాయం, ఏడవ అధ్యాయం అర్థంతో పఠించి మనసును జపమంత్రంపై, ఆ మంత్రాధిష్టాన దేవతపై ఉంచి Japam కొనసాగిస్తే సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ.